నమస్కారం మిత్రులారా, నేను మీ journalistramesh. Telangana Congress అధ్యక్షుడిగా మహేష్ గౌడ ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పటికీ మరి ఆ సందర్భంలో revanthreddy మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకి గూండాయిజాన్ని నూరు పోస్తా ఉన్నాడో, రౌడీయిజాన్ని ఏ విధంగా నూరి పోస్తా ఉన్నాడో మనం నిన్న విన్నదే. దానికి తగ్గట్టుగానే వెలువడిన కొన్ని ముచ్చట్ల గురించి మనం చర్చించుకునే ప్రయత్నం అయితే చేద్దాం. revanthreddy ముఖ్యమంత్రి పదవి హోదాలో ఉండి మరి రౌడీయిజాన్ని ఏ విధంగా స్టార్ట్ చేయాలి, గూండాయిజాన్ని ఏ విధంగా మెయింటైన్ చేయాలి, రాష్ట్రంలో శాంతి భద్రతలను పక్కన పడగొట్టేసి congress కార్యకర్తలతోటి ఏ విధంగా బీఆర్ఎస్ కార్యకర్తలకు లొలిపెట్టియాలి అనే ఒక గొప్ప సంచలనమైన నిర్ణయాన్ని revanthreddy నిన్న సభల నూరిపోసినట్టు అయ్యింది. ఆ ముచ్చటిని ఒక్కసారి చూసుకునే ప్రయత్నం చేస్తే ఇక చూడండి, revanthreddy మాట్లాడుతూ ఏమన్నాడో, దాడి చేసింది మా వాళ్ళే, పొయ్యిర్రు ఈపు పలగొట్టి వచ్చిర్రు, ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి ఘటనపై సీఎం రేవంత్, మా గాంధీ పోయి చింతపండు చేసిండు, సంకనాకనికి పిలిచినవా చూసుకుందామని, మా జోలికి వస్తే ఊరుకోం, ముందే పోలీసులకు చూసుకోమని చెప్పిన మహేష్ గౌడ సౌమ్యుడే కానీ వెనుక నేనున్నా, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఆగస్టు పంద్రాకే ప్రతి రైతు runamafi చేసినాం, రాజీనామా చేస్తానన్న సన్నాసి ఏడబోయిండు, బట్టి నేను పాదయాత్ర చేసి పార్టీని గెలిపించాం, సంవత్సరంలోనే అరవై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చినాం, కష్టపడి సోనియమ్మ తెలంగాణ తెచ్చింది, సన్న ఓట్లకే రూపాయలు ఐదు వందల బోనస్ ఇస్తాం, సీఎం revanthreddy సంచలన వాక్యాలు. ఇక చూడండి మిత్రులారా, revanthreddy ఏ విధంగా మాట్లాడిండో ఇక్కడ చూశారు కదా. దాడి చేసింది మా వాళ్ళని ఈయనంటాడు, మరి మంత్రి శ్రీధర్ బాబు ఏమంటాడు, మరి ఆయన బీఆర్ఎస్ వాడు బీఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళే లోలు పెట్టుకున్నారని మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడతాడు. దానికి తగ్గట్టుగానే పొన్నం ప్రభాకర్ అదే విధంగా మాట్లాడతాడు. వీళ్ళు వీళ్ళలోనే ఎంత నీచ రాజకీయాలు ఉన్నాయో మీరే చూడండి ప్రజలారా. ప్రజలపైన రుద్రానికి ఒక మాట, సవాల్ చేయడానికి ఇంకో మాట. ఇక చూడండి, పోయిండ్రు ఈపు పలగొట్టి వచ్చిర్రు, చూసిరా. ఇటువంటి ముఖ్యమంత్రి హోదాలో ఉండి revanthreddy మాట్లాడాల్సిన మాటలా ఇవి. గల్లీలో తిరిగే నాయకుడిని తీసుకొచ్చి రాష్ట్రానికి మంత్రి చేస్తే ఇక ఈ విధంగా జరుగుతుంది, ఇదే విధంగా జరిగి తీరుతుందని చెప్తా ఉన్నాడు ఆయన. మా గాంధీపై చింతపండు చేసిండు, సంకనాకనికి పిలిచినవా చూసుకుందామని. చూశారా, ఇటువంటి పదజాలను ఉపయోగించి revanthreddy ఏ విధంగా మాట్లాడుతున్నారో విన్నారు కదా. సంకనాకనికి పిలిచినవా అనుకుంటా revanthreddy చెప్తా ఉన్నాడు. మరి నువ్వే అంటివి కదా ఆయన బీఆర్ఎస్ వాడే, బీఆర్ఎస్ వాడు మా దాంట్లోకి ఎందుకు వస్తాడు అనుకుంటా మాట్లాడింది మీ వాళ్ళే. ఈరోజు గాంధీ మావోడు, మేము అందరినీ పురమాయించినాం, కొట్టడానికి పంపినాం, వీపు చింతపండు చేసి వచ్చిళ్ళు, సంకనాకనికి పిలిచినవా అనుకుంటా ఒక బజారుడు మాట్లాడిన మాదిరిగా, ఒక బజారుడు మాట్లాడేటువంటిగా revanthreddy మాట్లాడిండు. అదేవిధంగా మాట్లాడిండు చూడండి. మా జోలికొస్తే ఊరుకోం, ముందే పోలీసులకు చూసుకోమని చెప్పిన. చూశారు కదా, వాళ్ళ జోలికి పోతే అట ఊరుకోరట. అంటే ఈ రాష్ట్రంలో ప్రజాపాలనని ప్రశ్నించకూడదు.
అన్నట్ట. ఈ వార్నింగ్ పరంగా చూసుకుంటే మనం ఈ వార్నింగ్ పరంగా చూసుకుంటే ఈ ప్రజా పాలనని మనం ప్రశ్నించొద్దా, మా వాళ్ళు చూసుకుంటారని సీదాగా డైరెక్ట్గా చెప్తా ఉన్నాడు. అంటే తెలంగాణ రాష్ట్రంలో మరో రాయలసీమ తయారు కాబోతుందా, లేకుంటే మరో బీహార్ తయారు కాబోతుందా, లేకుంటే హిరోసి హిరోషిమా నాగసాకి లెక్క తయారైతా ఉందా, లేకుంటే ఇస్రాయిల్ ఇరాన్ లెక్క ఈ విధంగా తయారవుతుందా మన రాష్ట్రం? ముందే పోలీసులకు చూసుకోమని చెప్పిన, ఇక పోలీసులు ముచ్చట చెప్పనక్కర్లే. ఈ రాష్ట్రంలో రౌడీజం ఎక్కడుందో తెలియదు, కానీ ఈ రాష్ట్రంలో వాళ్ళ యొక్క బాధ్యతను మరిచి, మేము పోలీసులనే వారి యొక్క పనితీరును మరిచి వాళ్ళే ముందుకు పోయి వాళ్ళే గూండాయిజాన్ని మెయింటైన్ చేస్తూ ఉన్నారు. అరికెపూడి గాంధీనేమో విచ్చలవిడిగా వదిలేసి రాష్ట్రంలో ఉన్న పోలీస్ శాఖలందరూ వచ్చి పాడి కౌశిక్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేసిళ్ళు. చేసినప్పటికీ అక్కడ సిబ్బందిని ఏర్పాటు చేసి భద్రతను కల్పించిల్లా అంటే కల్పించలేని పరిస్థితి. వీళ్ళు రాళ్లతోటి, బీర్ల సీసాలతోటి, పూల కుండ్లతోటి వచ్చి వారి ఇంటి పైన విధ్వంసం చేసి క్రియేట్ చేసి పోయిళ్ళు. అంటే ఇక్కడ పోలీసులు ప్రజలకు కానీ ఒక ఎమ్మెల్యేకే ఒక ఎమ్మెల్యేకే స్వేచ్ఛ లేనప్పుడు రాష్ట్ర ప్రజలకు ఏ విధంగా స్వేచ్ఛ ఉంటుంది? ప్రజాపాలన ప్రజలు ఎదురు తిరిగితే మాత్రం చంపడానికి మాత్రం వెనుకాడది congress సర్కార్. ఆగస్టు పదిహేనుకే ప్రతి రైతుకు runamafi చేసినాం. అయితే మిత్రులారా, మీకు runamafi కాలేదని అందరికీ తెలుసు. ఓన్లీ ఫార్టీ పర్సెంట్ మాత్రమే runamafi అయింది తెలంగాణ రాష్ట్రంలో. మరి ఈ మొగోడు వచ్చేసి ఆగస్టు పదిహేనుకే ప్రతి రైతులకు రైతు runamafi చేసిన అంటున్నాడు. మరి ఈయన మాట చూసి అబద్ధమే హుసేన్ సాగర్ దూకి చనిపోయే వ్యవహారం ఈ రోజు అయితే. revanthreddy ఆ తీరుగా మాట్లాడుతూ ఉన్నాడు. నేంట ఆయన ఒక మాట అంటా ఉన్నాడు, ఒట్లు పెట్టని దేవుళ్ళు లేరు, ఆఖరికి చెట్లు మొక్కడానికి రెడీ అయిండు revanthreddy. మరి ఆ ఈ రోజు ఆ దేవుళ్ళకు ఏం విలువ ఇచ్చినట్టు revanthreddy పరంగా చూసుకుంటే ఏం విలువ ఇచ్చినట్టు? నువ్వు రైతు runamafi పూర్తి స్థాయి పూర్తి స్థాయి దాకా కాలేదు కదా, మరి అయిందని ఏ విధంగా చెప్తా ఉన్నాడు అంటే ఈయన జూటా మాటలు ఏ విధంగా ఉన్నాయో తెలుసా ప్రజలారా? రాష్ట్రంలో నలభై పర్సెంట్ శాతమే runamafi చేసేసి అందరూ దరఖాస్తులు ఇవ్వండి, నేను దరఖాస్తుల ద్వారా మళ్ళీ పరిశీలించి మీరు runamafi చేస్తానని చెప్పిన revanthreddy ఇప్పుడు మొన్నటికి మొన్న చెప్పిన ముచ్చట ఈ రోజు మళ్ళీ నేను runamafi చేసిన అని చెప్తా ఉన్నాడు. ఇటువంటి జూటా రాజకీయాలు congress లో రేవంత్ రెడ్డికి మాత్రమే వచ్చు. రాజీనామా చేస్తానన్న సన్నాసి పోయిండు. అసలు సన్నాసుడు నువ్వు కదా revanthreddy, అసలు సన్నాసునివే నువ్వు. రాష్ట్రం మొత్తం నిన్ను ఏకీభవిస్తా ఉంది సన్నాసునివేనని, చేతకాని దరిద్రునివే అని, పరిపాలన చేతకాని రేవంత్ రెడ్డివే అని, పరిపాలన చేతకాని ఢిల్లీకి పారిపోతున్నావని ప్రజలందరూ ఏకీభవిస్తా ఉన్నారు నీ గురించి. మరి ఈరోజు నువ్వు అంటా ఉన్నావు హరీష్ రావుని ఏ రాజీనామా చేసే సన్నాసుడు ఎటు పోయిండో అని. అసలు సన్నాసుని నువ్వు చక్కగా రైతు runamafi చేస్తే ఈ గోస ఎందుకు వస్తుంది? నిజంగా చెప్తా ఉన్న ప్రజలారా, మీకు కనుక runamafi అయ్యుంటే కింద కామెంట్లు తెలపండి, కాని వాళ్ళు ఉంటే నిజంగా కామెంట్ తెలపండి. revanthreddy ఇచ్చేదాకా ఆయన తోక ఇడిచిపెట్టేదే లేదు. బట్టి నేను పాదయాత్ర చేసి పార్టీని గెలిపించాం. నువ్వు పాదయాత్ర చేసుడు కాదు కదా, నువ్వు పాదయాత్ర చేస్తా ఉంటే నల్గొండ ప్రజలు నిన్ను ఎట్లా ఉరికించి కొట్టిర్రో మేమందరం చూసిందే.
ఉరికించి కొట్టలేదా రేవంత్ రెడ్డిని? నీ పథకాలు వద్దు, నీ సంచులు వద్దు, నీతోటి ఆ సోపతే వద్దని, నీ కాంగ్రెసే వద్దని నల్గొండ ప్రజలు తరిమి తరిమి కొట్టిల్లు మిమ్మల్ని. అయినా మీకు సిగ్గు రాలే, బుద్ధి రాలే. ఇప్పుడేమో భట్టి నేను పాదయాత్ర చేస్తే ఈరోజు congress పార్టీ వచ్చిందని అంటున్నావు. తీన్మార్ మల్లన్న కనుక నీ పక్షాన లేకుంటే ఈ రోజు నేను రోడ్డు మీద పోయే కుక్క కూడా దేకకపోవు revanthreddy, రోడ్డు మీద పోయే కుక్క కూడా దేకకపోవు. అటువంటి రేంజ్కి తీసుకెళ్ళాడు తీన్మార్ మల్లన్న. అది సంగతి అందరికీ తెలిసిందే. నువ్వు ఏదో పెద్ద పాదయాత్ర చేసినావు, జోడో యాత్ర, న్యాయయాత్ర ఆయన చేసినట్టుగా నువ్వు ఏం చేయలే. దాన్ని చూసి ప్రజలు నీకు ఓటేయలే. అది నువ్వు గుర్తుపెట్టుకోవాలి. సంవత్సరంలోనే అరవై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చినాం. ఇది ఎంత జూటా మాట అంటే నీ మాటను సైతం ఆ అబద్ధమే ఇజ్జత్తోటి చనిపోతా ఉంది. నీ యొక్క అబద్ధాలను చూసి అబద్ధమే ఇజ్జత్తోటి ఆత్మహత్య చేసుకునేలాగా ఉంది. మరి ఇటువంటి ఎప్పుడైనా కనీ విని ఎరగని విధంగా అరవై ఐదు వేల ఉద్యోగాలట. మరి నేను కూడా గవర్నమెంట్ జాబ్ ఆస్పిరెంటే కదా, నాతో పాటు చాలామంది వీడియో చూస్తున్న విద్యార్థులు కావచ్చు, వీడియో చూస్తున్న ఆ పెద్ద మనుషుల కొడుకులు కావచ్చు, అందరూ జాబ్ ఆస్పిరెంట్సే. మరి ఈ రోజు అరవై ఐదు వేల ఉద్యోగాలు యాడిచ్చినావు revanthreddy? నీ నోటిఫికేషన్ ఎక్కడ, నీ ముఖం ఎక్కడ, నీ అప్లికేషన్ ఎక్కడ, నువ్వు ఏ సెంటర్లో ఎగ్జామ్ పెట్టినావు, ఎక్కడ రన్నింగ్ పెట్టినావు, అసలు ఏ శాఖలో ఎప్పుడు భర్తీ చేసినావు, ఏ సైట్లో నువ్వు రిలీజ్ చేసినావో ఎప్పుడైనా పేపర్ స్టేట్మెంట్ ఇచ్చావా, లేకుంటే నీ సోషల్ మీడియా డప్పు చాటింగ్ చేసి సోషల్ మీడియాలో చెప్తున్నావా? అసలు ఏడా ఇచ్చినావు అరవై ఐదు అరవై ఐదు ఉద్యోగాలు? మొన్నటికి మొన్న వచ్చినావు, ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చిన సర్కార్ ఏకైక సర్కార్ congress పార్టీ అంటే ఇవి. ఈ రోజు వచ్చేసేమో దేశ చరిత్రలోనే ప్రపంచంలోనే తెలుసుకుంటే మాత్రము ఒక్క సంవత్సరంలోనే అరవై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత ఓన్లీ congress పార్టీకి, అందులో రేవంత్ రెడ్డికే ఉందని నువ్వు చెప్పింది ఇది నీకు కరెక్ట్ తగినదా revanthreddy? అసలు నువ్వు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఎటువంటి అబద్ధాలు ఆడుతా ఉన్నావు? రాష్ట్రంలో ఉన్న గౌడ్ జాబ్ ఆస్పిరెంట్స్ విద్యార్థులను ఏ విధంగా నువ్వు మభ్యపెడతా ఉన్నావు? అరవై వేల ఉద్య అరవై ఐదు అరవై ఐదు వేల ఉద్యోగాలు ఎవరికి ఇచ్చినావని నేను ప్రశ్నిస్తా ఉన్నా. రాష్ట్రంలో విద్యార్థులకు ఉద్యోగాలు కావాలంటూ వాళ్ళు ధర్నాలు చేసి గాంధీ భవన్ ముందు, నీ ప్రజాభవన్ ముందు ఏమని చెప్పారు? జియో ఫార్టీ సిక్స్ రద్దు చేయాల సన్నాసి, మా దయాదాక్షిణ్యాలతోటి ఓటు వేయించుకొని ఈరోజు ఆ కుర్చీలో కులకడం సిగ్గనిపిస్తలేదా అని విద్యార్థులందరూ ప్రగతి భవన్ ముందు, ప్రజాభవన్ ముందు, ప్రజాపాలన దర్బార్ ముందు నిన్ను తిట్టని తిట్టు లేదు, తలుసుకొని బూతే లేదు. ఆ విధంగా తిట్టినప్పటికీ మనకి ఇంకా సిగ్గు రాలేదనుకుంటా. ఇంకా అరవై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చినా అని చెప్పుకుంటా ఉన్నాడు ఈడ. అంటే ఎంత నాటకాలు ఆడుతున్నాడో ప్రజలు మీకే అర్థం కావాలి, మెయిన్గా విద్యార్థులకు అర్థం కావాలి, జాబ్ కోసం ప్రిపేర్ అవుతున్న గౌడ్ జాబ్ ఆస్పిరెంట్స్ వాళ్ళకి అర్థం కావాలి. మనం ప్రిపేర్ అవుతా ఉన్న ఉద్యోగాలు వస్తున్నాయి వస్తున్నాయని, కానీ revanthreddy మాత్రం మనకు తెలియకుండానే ఉద్యోగాలు ఇచ్చేస్తాడట. మరి ఇదెక్కడి గతో, ఇదెక్కడి గతో? మరో ఉద్యమాన్ని చేసి రాష్ట్రంలో ఉన్న రెడ్డిల పాలన దింపడానికి ఉద్యమాలు చేసుడు ఏందో కానీ మొదలు వీళ్ళని ఏకేసి పారేయాలి. అయితేనే బుద్ధి వస్తుంది రాజకీయ నాయకులకు. అది బీఆర్ఎస్ వాళ్ళైనా సరే, ఇటు congress వాళ్ళైనా సరే, బిఏ బీజేపీ వాళ్ళైనా సరే విద్యార్థి భవిష్యత్తులతో ఆడుకుంటా ఉన్నారు. విద్యార్థులను ఉసిగొల్పి ఓట్లు వేయించుకొని తర్వాత వాళ్ళని ఎదురు తిరిగి ప్రశ్నిస్తే వారిని పోలీస్ స్టేషన్లకు తరలిస్తున్న పరిస్థితి మనం చూసింది. కష్టపడి సోనియమే తెలంగాణ తెచ్చింది. ఓరు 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 అంటే ఇక రాష్ట్రంలో పన్నెండు వందల మంది బలిదానాలు కాలే, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి ఉద్యమమే స్టార్ట్ కాలే. అందులో ఎంతో మహానుభావులు అసలు పెద్ద మనుషులు చర్చ పెట్టలేదు, రాష్ట్రంలో ధర్నాలు చేయలేదు, ఆమరణ నిరాహార దీక్ష చేయలేదు, ఏం చేయలేదు. కానీ సోనియా గాంధీ మాత్రం తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చింది, మనకి ఇచ్చింది. మనం అందరం సస్యశ్యామలంగా ఉండి తింటా ఉన్నాం. ఇది revanthreddy. మొన్నటిదాకా సోనియా గాంధీ బలిదేవత, ఆ దేవత, ఈ దేవత అనుకుంటా revanthreddy ఆడిన మాట మనకు తెలిసిందే. మరి ఈ రోజు ఎందుకు ఈ విధంగా బానిస అయిపోయిండు? ఎందుకు సోనియా గాంధీ పదే పదే బాంచనగిరి చేస్తా ఉన్నాడు? బానిసలైన స్వేచ్ఛగా బతుకుతున్నారు. మరి revanthreddy అంత దరిద్రంగా ఎవరైతే బతుకుతలేరు. నిజంగా చెప్తా ఉన్నా, తెలంగాణ రాష్ట్ర చరిత్ర ప్రతి ఒక్క యువకుని గుండెల్లో ఒక జ్వాలలాగా వెలుగుతా ఉంది. ఎందుకు వెలుగుతా ఉంది? అదొక గొప్ప ఘనత చరిత్ర ఈ ప్రపంచంలో ఎక్కడ జరగదు అని తెలంగాణ ప్రజలు భావిస్తారు. అంత గొప్ప ఉద్యమాన్ని చేసి ఆందోళన తరిమికొట్టి రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకొని ఈరోజు స్వయం పాలన చేసింది తెలంగాణ గవర్నమెంట్. గత సర్కారు చేసింది, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసింది, నీళ్లు లేని ప్రాంతాలకు నీళ్లు తీసుకొచ్చింది, ప్రతి ఒక్కరికి జీవనోపాధిని కల్పించింది. అదే బీఆర్ఎస్ ప్రభుత్వం ఆ రోజు చేసినప్పటికీ ఈరోజు revanthreddy అది మర్చి, నీకెట్లాగో విశ్వాసం లేదనుకో, నువ్వు చంద్రబాబు బాంచనగిరి చేసుడు, ఆంధ్రలో యొక్క మూటలు మోసుడు తప్ప నీకేం నీకేం చేత కాదని మా అందరికీ తెలుసు. ప్రజలేదో నీ యొక్క మా మాయ మాటలు విని నీకు ఓటేశారు తప్ప స్వయంగా నీకు ఏ రాజకీయం వచ్చినా నీకు ప్రజలు ఓటేస్తారు. ఈ పరంగా చూసుకుంటే ఐదు సంవత్సరాల తర్వాత నువ్వు ఏం చేశావో ఈ బీఆర్ఎస్ ప్రభుత్వంతో పోల్చుకుంటే అసలు నువ్వు ఏం చేశావో క్లారిటీగా ఒక క్లియర్ కట్గా ఈ నాలుగు సంవత్సరాల తర్వాత ఎలక్షన్ రోజు ఏందో నా ప్రచారం నేను చేస్తా, నేను బరాబర్ చేస్తా. నువ్వు ఏ విధంగా కుర్చీ దింపాలి, కుర్చీ దింపినాక నువ్వు ఏ విధంగా తీహార్ జైలుకి వెళ్ళాలి అనేది తెలంగాణ రాష్ట్ర ప్రజలు డిసైడ్ చేస్తారు. కానీ ఇక్కడ నువ్వు kcr గురించి కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజల గురించి కానీ మాట్లాడకపోయినా పర్లేదు, కానీ నువ్వు సోనియా గురించి సోనియా గాంధీ గురించి తెలంగాణ రాష్ట్రంలో మాట్లాడే అర్హత నీకు మొదలు లేదు, మొదలు నీకు అసలే లేదు revanthreddy. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఒక ఉనికిలోకి రావడానికి ఎందరో మంది బలిదానాలు, ఎంతోమంది విద్యార్థులు ఉరి తాళ్ళు వేసుకొని ఉయ్యాల ఊగినట్టు, ప్రతి ఒక్కరూ స్నానం చేసినట్టుగా పెట్రోల్ అంటించుకొని ప్రాణాలు సైతం విడిచారు. అటువంటి గొప్ప ఉద్యమాలు చేసి రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన యువకులు, రాష్ట్ర ప్రజలు ఏకధాటిగా నిలిచి తెలంగాణ రాష్ట్రాన్ని జయించారు. ఈరోజు నువ్వు సోనియా గాంధీ అని పాట పాడుతున్నావు, మొదలు నిన్ను తరమాలి తెలంగాణ రాష్ట్రం నుంచి.
సన్న ఓట్లకే రూపాయలు ఐదు వందల బోనస్ ఇస్తాం. ఇది మొన్న చెప్తివి, గెలిచినప్పుడు యాసంగి పంటకు ఐదు వేలు ఐదు వందలు అమలు చేస్తున్న బోనస్ని ప్రజలు స్వీకరించాలి. నేను revanthreddy ఎవ్వరు ఇయ్యని విధంగా నేను ఐదు వందలు ఇస్తున్నా అని చెప్తున్నాడు. ఇప్పుడు దీనికోసం కొంత అమౌంట్ సేకరించాడట. ఎంత? రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు సేకరించాడట. మరి నిన్న చెప్తా ఉన్నాడు. మరి ఇది ఈ వానాకాలం ఇంకో నెల అయితే పంటల కోతలకు వస్తుంది. మరి మేము కూడా ఆ ఐకేపీ సెంటర్లా ఆ ఒడ్ల రాసుల చుట్టూలా ఏదైతే రైతన్నలు ఒడ్లు ఆరేసుకుంటూ బత్తాలను నింపుకుంటూ ఉంటారు కదా, మేము కూడా నీ భరతం భరతం నువ్వు ఐదు వందల రూపాయలు ఇస్తావా ఇవ్వకపోతావా అనే దాని గురించి మనకి క్లియర్ కట్గా మేము కూడా దాన్ని ఉపదేశిస్తాం. నువ్వు పోయినసారికి ఇచ్చిన ఐదు వందలు ఎట్లా ఖర్చు పెట్టావో తెలియకుండా ప్రజలు అయోమయం అవుతా ఉన్నారు నువ్వు ఇచ్చిన ఐదు వందల బోనస్కి. ఈ విధంగా సీఎం revanthreddy బిడ్డ యాదుంచుకో, గిడ చూడండి, ఇగో పోయి ఈపు చింతపండు చేసిళ్ళు, ఈపు ఈపు చింతపండు చేసిన అనుకుంటా ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు ముఖ్యమంత్రి. అయితే ప్రజలారా, ఈ ప్రభుత్వం మతంతో ముందుకు సాగుతూ ఉంది. ఈ పదం ఈ ప్రభుత్వానికి కళ్ళు బైర్లుగా మీ ముందుకు సాగుతూ ఉంది. అంతేగాని రాష్ట్ర ప్రజల్ని సస్యశ్యామల వైపు, ఒక డెవలప్మెంట్ వైపు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏ విధంగా చెప్పి నచ్చ చెప్పి రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దామని ఆలోచన లేదు. రేవంత్ రెడ్డికి నోట మైకు ముందుకు వచ్చిందంటే చాలు, సభలో నిలబడేటంటే చాలు, kcr కుటుంబాన్ని చెప్పకుండా జపించకుండా ఉండలేడు. నేను చెప్పేది ఏంటంటే, నువ్వు ముఖ్యమంత్రివి, నువ్వు ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి ప్రతిపక్ష పారిపోయిన పాట పాడడానికి సిద్ధమైపో, లేదా నువ్వు ముఖ్యమంత్రి అయి ఉండి అభివృద్ధికి ముందుకు సాగు. అగి అభివృద్ధికి తెలంగాణ రాష్ట్రం ఇప్పుడు నోచుకోవాలి congress ప్రభుత్వంలో. నీ మార్పు ఏందో, నీ కథ ఏందో మేము కూడా చూడాలనుకుంటున్నాం. నీ మార్పుని ప్రజలు డిసైడ్ చేసినప్పటికీ నీ మార్పు ఏందో మేము చూద్దాం అనుకుంటున్నాం. నువ్వు దానికి సిద్ధంగా ఉండాలి revanthreddy, లేదా మా కలవుతోటి నిన్ను సంసిద్ధం చేస్తాం, గుర్తుపెట్టుకో.